హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ప్రజెంట్ మనమైతే బారాషాహి దర్గా రొట్టెల పండుగలు అయితే ఉన్నాం అనమాట.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ వన్, సెక్యూరిటీలో నెంబర్ వన్, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number one. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి nine double six double six five two double zero three.
ఒక్కసారి మీరు బ్యాక్గ్రౌండ్లో చూడండి, క్రౌడ్ ఎంత మంది వస్తున్నారో, మామూలుగా రావట్లేదు క్రౌడ్. ఇంత క్రౌడ్లో కూడా ఇక్కడ చూడండి, మనకు లెఫ్ట్ సైడ్లో అయితే మొత్తం ఈ యొక్క రొట్టెలు అమ్మే షాపులు ఉంది. బారాషాహి దర్గా దగ్గర రొట్టెల పండుగ అంటే ఏంది, రొట్టెలు మార్చుకోవడమే కదా స్పెషల్. అలాగే ఆ రొట్టెలను ఎలా తయారు చేస్తారు, వాళ్ళు ఎప్పుడు నుంచి తయారు చేస్తున్నారు, ఇక్కడ మొత్తం షాప్స్ అయితే ఉన్నాయి.
మా కలువాయి చింతల ఆత్మకూరు అంట, కలువాయి చింతకుల చింతల ఆత్మకూరు.
ఒకసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుదాం అని చెప్తా. ఇదిగో ఇక్కడ కానీ చూసినట్టు ఒక బ్రో అయితే అమ్ముతా ఉన్నాడు.
ఆ కొలకూటి రవణమ్మ గారు ఎక్కడున్నా ఓపీ దగ్గర రావాలమ్మా.
బ్రో ఎంత బ్రో?
మీకోసం మీ బంధువులు మీ ఫ్రెండ్
ఇరవై రూపాయలు నా ప్యాకెట్.
ఇరవై రూపాయల ప్యాకెట్.
కావాలి వచ్చిందట.
ఎన్ని వస్తాయి దీంట్లో?
సులోచనమ్మ గారు, సులోచనమ్మ గారు
రెండు వస్తాయి.
రెండు రోటీలు బెల్లం.
మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందమ్మా, ఇక్కడికి
బెల్లం.
ఓకే, ఇప్పుడు మీరు షాప్ మీదేనా?
రావాలి.
మాదే షాప్.
ఎప్పటి నుంచి పెడతారు మీ షాప్ ఇక్కడ?
ఆరో తేదీ నుంచి షాప్ పెడుతున్నాం.
ఓకే
భక్తులు ఆరో తేదీ నుంచి ఆడ అందరికి డేట్ ఇచ్చినారు. ఆ డేట్ లోపల వస్తూ ఉంటారు.
ఓకే ఓకే. మీరు ఇక్కడికి ఎందు ఇక్కడికి ఎప్పుడు వస్తారు మీరు దర్గా దగ్గరికి?
అంటే రెండు రోజులు ముందు వచ్చేస్తాం.
రెండు రోజుల ముందు.
అదే మా ఊరు వచ్చి కడప.
మీదే ఊరా? కడప. కడప కడప నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తారు.
కడప నుంచి వ్యాపారం చేసుకుంటాం.
అది మన నెల్లూరులో కడప నుంచి వచ్చి వ్యాపారం చేస్తా ఉన్నారు అనమాట. ఇంకా అలాగే షాపులు ఒకటిగా చాలా ఉన్నాయి, ఇంకా వెళ్దాం. ఒకసారి మీకు విజువల్లో కానీ మీకు చూపిస్తాను రొట్టెలు అనేది ఎలా తయారు చేస్తారు ఏంటనేసి.
జనాలు అయితే ఫుల్ రష్గా ఉందన్నమాట. అలాగే రోటీలు కానీ అమ్ముతా ఉన్నారు. ఇక్కడ కొంతమంది అయితే రొట్టెలు కూడా దానికి వచ్చినారు అనమాట. వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి, నా పేరు లింగస్వామి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము సూర్యాపేట తెలంగాణ నుంచి వచ్చినామండి. సూర్యాపేట డిస్టిక్ తెలంగాణ నుంచి.
ఓకే, తెలంగాణ నుంచి మన రొట్టెల పండుగకు వచ్చారు. ఇప్పుడు ఫస్ట్ సంవత్సరం వస్తున్నారా మీరు?
మొద మొదటి సంవత్సరం అండి, మొదటి సంవత్సరం తెలుసుకున్నాం.
మొదటిసారి. అన్న మీ అన్న మీరు?
మేము సూర్యాపేటేనండి, ఫస్ట్ సారి వస్తున్నాము.
ఓకే, మీరు ఫస్ట్ టైమే.
ఓకే,
ఓకే, ఇప్పుడు మా రొట్టెల పండుగ సంగతి మీకు ఎలా తెలిసింది?
ఇక్కడ చాలామంది అనుకోంగా విన్నాము, బాగుంటుంది, బాగా ఫేమస్, ఏ కోరిక కోరినా
ఓకే
ఇక్కడ ఏ కోరిక కోరినా మంచిగా తీరుతుంది.
కోరుకుంటే తీరుతుంది అని చెప్పేసి నమ్మకంతో మేము కూడా రావడం జరిగింది.
ఓకే
ఈ సూర్యాపేట మాది జిల్లా.
కానీ మేము ముస్లిమ్స్ ఏం కాదు, మేము హిందూస్మే.
ఓకే,
కానీ ముస్లిమ్స్ పండగ కాబట్టి అయినా గౌరవించి మేము మా వచ్చినాము. ఇక్కడ కోరికలు తీరుతాయి, మంచి దేవుడు మంచిగా వరాలు ఇస్తాడని చెప్పేసి వచ్చినాము, తీసుకోవడానికి వచ్చినామండి తెలంగాణ నుంచి.
ఇప్పుడు మనమైతే ఇక్కడ ఇంకొక ఆమె అయితే ఉందన్నమాట, రోడ్లు అమ్ముతా ఉంది. ఇక్కడ నమస్తే, ఏం పేరు మీ పేరా?
నమస్తే. రాణమ్మ.
ఓకే, మీరు ఎప్పటి నుంచి రొట్టెలు అమ్ముతున్నారు ఇక్కడ?
మేము టూ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం.
టూ ఇయర్స్ నుంచి. ఓకే, ఎంత రొట్టె ఎంత?
Twenty rupees.
Okay, ఇప్పుడు ఇంటికాడ చేసుకొస్తారా, ఇక్కడే తయారు చేస్తారా?
ఇక్కడే తయారు చేస్తాం.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
మేమా పోయిన శనివారం నుంచి ఉన్నాం.
పోయిన శనివారం నుంచి. మామూలుగా ఈ వ్యాపారం చేయడానికి ఎన్ని రోజుల ముందు వస్తారు?
మేమా ఫోర్ డేస్ ముందు వస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ ప్లేసెస్ ఇవన్నీ రెంటా లేకపోతే మీరు?
Rent five five thousand
Five thousand మొత్తం రొట్టెల పండుగ అయిందాక రోజుకే అయిందాక మొత్తం రొట్టెల పండుగ అయిందాక రెండు వస్తే ఫైవ్ థౌసండ్ అంటే వీళ్ళు వ్యాపారం అయితే రొట్టెలు అయితే అమ్ముకోవడం అనమాట.
అయిందాకా.
ఇప్పుడు ఎలా సేల్స్ ఎలా జరుగుతున్నాయి? బాగానే జరుగుతున్నాయా?
దేవుని దయ వల్ల, అల్లా దయ వల్ల పర్వాలా.
ఓకే, ఇప్పుడు రోజుకి ఎన్ని రొట్టెల వరకు అమ్ముతారు మీరు?
అది లెక్క చెప్పలేము సార్ మేము.
ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు
అంత అంత బడ్జెట్ అమ్మలేము, మామూలు Mini budget
మామూలు. okay, సుమారు చెప్పండి.
సుమారుగా two hundred two thousand.
Okay, just యావరేజ్గా హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపల రోటీలు అమ్ముతానైతే చెప్తుంది అక్క అయితే. ఇంకా కొంతమంది వ్యాపారులు వాళ్ళతో కానీ మాట్లాడదాం. అక్క నమస్తే అక్క, ఏం పేరు మీ పేరు?
సరే. ముబీనా.
మొబీనా. అక్క నమస్తే, ఏం పేరు మీ పేరు?
ముబీనా.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెలు అమ్ముతున్నారు ఇక్కడ?
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా.
త్రీ ఇయర్స్ నుంచి రొట్టెలు అమ్ముతున్నారు. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి మీరు ఎన్ని రోజుల ముందు వస్తారు మీరు?
వారం ముందే వచ్చేస్తాం.
ఓకే, ఎందుకు ఏ ఊరు ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము తమిళనాడు నుంచి వచ్చాం.
తమిళనాడు నుంచి ఇక్కడ రొట్టెలు అమ్ముతారా ప్రతి సంవత్సరం?
అవును.
త్రీ ఇయర్స్గా
అదే మూడు త్రీ ఇయర్స్ నుంచి. ఓకే, మీరు ఎన్ని రోజుల ముందు వస్తారు తమిళనాడు నుంచి ఇక్కడికి?
ఇక్కడ పది రోజుల ముందే వచ్చేస్తాం.
ఓకే, పది రోజుల ముందే వచ్చి మొత్తం అరేంజ్మెంట్ మొత్తం చేసుకుంటారా?
మొత్తం అరేంజ్ చేసుకుంటాం.
ఓకే, దాంట్లో రెంట్ ఇది ప్లేస్ ఐదు వేలు రెంట్.
అవునండి, ఐదు వేలు రెంట్.
ఇప్పుడు ఇవన్నీ ఎట్టా ఇప్పుడు రెంట్ తీసుకోవాలంటే ఎవరితో మాట్లాడాలి ఫస్ట్? మీరు ఎవరితో మాట్లాడతారు?
ఇక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడుతాం.
ఓకే, పది రోజుల ముందు వచ్చి మొత్తం సెట్ చేసుకొని చేసుకుంటారు.
సెట్ చేస్తే
ఇప్పుడు ఎంత రోటీ ఎంత ఒకటి?
ఇరవై రూపాయలు ఒక జోడి, ఇరవై రూపాయలు ఒక జోడి, ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలు ఒక జోడి ఇరవై రూపాయలు. ఇప్పుడు రోజుకి ఎన్ని రోటీల వరకు అమ్ముతారు మీరు?
జనాలు వచ్చేట
అంటే యావరేజ్గా three hundred five hundred thousand అట్లా ఉంటుంది కదా.
Three hundred.
Okay, three hundred three hundred దాకా అమ్ముతారు. సో మొత్తానికి ఇదేమాట మన రొట్టెల పండుగలో రొట్టెలు వాళ్ళ బిజినెస్ అనమాట. తెలంగాణ నుంచి, అలాగే కడప నుంచి, కొంతమంది తమిళనాడు నుంచి, అలాగే మన నెల్లూరు నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే వ్యాపారం చేసుకుంటున్నారు. అలాగే మీరు ఎవరైనా కోరికలు ఉంటే మన బారాషాయి దగ్గర వచ్చి రొట్టెలు మార్చుకుని మీ కోరికలు కానీ నెరవేర్చుకోవాలని ఆశిస్తున్నా. This is Vineet signing off. Bye bye.